పాకిస్తాన్లోని లాహోర్ కాలుష్య కోరల్లో చిక్కుకుంది. గత 3 రోజులుగా లాహోర్ ప్ర‌పంచంలోనే అత్యంత కలుషిత నగరంగా నిలిచింది. పొగమంచు నగరాన్ని కమ్మేయటంతో గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి పడిపోయింది. ప్రస్తుతం లాహోర్లో గాలి నాణ్యత సూచి 421కి చేరుకుంది. దీంతో నగర వ్యాప్తంగా కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నారు అధికారులు. ఉదయం సాయంత్రం వేళల్లో అనవసర బహిరంగ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. బయటకు వెళ్లే వ్యక్తులు మాస్క్ ధరించాలని పర్యావరణ నిపుణులు కోరుతున్నారు. లాహోర్ గాలి నాణ్యత ప్రపంచ భద్రతా పరిమితుల కంటే చాలా రెట్లు ఎక్కువగా ఉంది. దీంతో చిన్నారులు, వృద్ధులు శ్వాసకోశ సంబంధిత బారిన పడే అవకాశాలు ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో పాకిస్తాన్ ప్రభుత్వం నివారణ చర్యలు చేపట్టింది.